బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
పేరు చంద్రన్న, పునకల తిన్నమ్మది. నేను అగ్రికల్చర్ వేస్టేజ్ కంపెనీలో పనిచేస్తాను ఉన్నాను. తర్వాత అటు నుంచి ఐజాకి వచ్చినాను. ఐజాలో బస్ స్టాండ్లో ఒక వ్యక్తి చనిపోవాలని నేను అనుకుని వచ్చినాడు. అది ఎందు గురించి వచ్చినాడో నాకు తెలియదు. ఆయన మధ్యలో నేను వెళ్ళి కూర్చున్నాను. నా దగ్గర బైబుల్, పాటల బుక్ ఉంది బ్యాగ్లో. అంత గాయాలైనాయి బాడీ పైన, మొత్తం ముఖం పైన. ఏడుస్తున్నాడు. ఎందుకన్నా ఏడుస్తున్నావు, ఏం ప్రాబ్లం అంటే, అన్న లేదన్నా, నా భార్యతో నేను ఇట్లా గొడవ పడినాను, తాగుతూ ఉన్నాను, నా బామర్దులు అందరూ కలిసి నన్ను కొట్టినారు, నేను పోవాలి ఎక్కడన్నా తుట్టు అని ప్రయాణం చేస్తున్నాను, ఎక్కడ ఎవరు తెలియకుండా వెళ్ళాలని ఒక వ్యక్తితో డబ్బుల కోసం అక్కడ కాచుని ఉన్నాడు. ఆ వ్యక్తి రాలేదు. చనిపోవాలనుకుంటే ఆయనకి కొన్ని వాక్యాలు కూడా ప్రకటన చేశాడు. అన్న అన్న నువ్వేమి కాదు, మీ వెళ్ళు కొట్టరు నిన్ను ఏమనరు, సైలెంట్గా వెళ్ళి పెట్టిన బో తిని పండుకో, లేదా పోదాం పని వెళ్ళు అంటే ఒక 4 రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేశాను, అన్నా నువ్వు చెప్పింది నాకు మేలైందన్నా, నాకు ఏం ప్రాబ్లం అంటే ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన వల్ల, దేవాది దేవుని వల్ల ఇక్కడ ఆయన ఒక ఆత్మని రక్షింపబడిందని నేను అనుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
నా సాక్ష్యం ఏమంటే, గడిచిన వారంలో శనివారం రోజు అమ్మగారు ఇక్కడ షాల్లో మనకి కవర్స్ ఇచ్చారు కదా, తర్వాత కవర్ నేను కూడా తీసుకున్నాను. సండే రోజు యాక్చువల్గా నేను కవరు తీసుకున్న తర్వాత నాకు నా దగ్గర తీసుకున్న తర్వాత నేను ఎప్పుడు పెట్టుకోను. ఫస్ట్ టైమే నేను శాలలో అనౌన్స్ చేసిన వెంటనే నేను ఆ కవర్ ఫస్ట్ నేనే ఇవ్వాలని ఆశపడతాను. ఆదివారం రోజు అమ్మ ప్రార్థన చేయించింది కదా, కవర్ తీసుకొని యెహోవా ఈరే అని ప్రార్థన చేసుకోండి, దేవుడే చూసుకుంటాడు అనింది. నువ్వు కార్యం జరిగించి వాడవు కదా, నేను నెక్స్ట్ వీక్ అంతా నేను ఈ కవర్ని ఫిలప్ చేసేయాలి, నేను శాలలో ముట్టియాలనుకున్నాను. ఎందుకంటే ఆ కవర్ విలువ ఏంటో నాకు తెలుసు. అమ్మగారు ఇందాక చెప్పారు కదా, ఒక 2018లో కూడా దేవుడు అమ్మగారికి దర్శనం ద్వారా ఒక 45 మందిని 10,000 రూపాయల చొప్పున ఇవ్వమన్నారు. అప్పుడు నా పరిస్థితి అసలుకి ఎలా చాలా బాగలేదు, కానీ అయినప్పటికీ నేను అందులో 45లో నేను ఒకరిగా ఉంటానని అమ్మకు చెప్పాను. అమ్మ నేను ఉంటాను ఇందులో అని. 2 నెలల లోపే దేవుడు నా జీవితంలో దాదాపు 35 లక్షలు గల ఇల్లుని నాకు సొంతం చేసినాడు. నేను అమ్మకు వచ్చి చెప్పాను, అమ్మ 35 లక్షల ఇల్లు నాకు కొనుక్కోవాలని ఆఫర్ వస్తుంది, కానీ నేను ఏ పాటి దానిని, నేను చిన్న కూలి పనులు చేసుకుంటే కూడా నాకు అంత జీతం రాదు, అలాంటిది నేను ఎలా అంటే దేవుడు కార్యం చేస్తానన్నాడు, నువ్వు ముందుకెళ్ళు అనింది. ఆ విధంగా దేవుడు నాకు గృహాన్ని ఇచ్చాడు. ఆ విధంగా అలాంటి కవర్లు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తాను నేనైతే, నా వరకైతే. కొంతమంది తీసుకున్న కవర్లో దాని విషయంలో ప్రార్థన చేస్తున్నప్పుడు నేను ఎవరికో అమౌంట్ ఇచ్చాను, నేను మర్చిపోయాను.
నిన్న వారాన్ని
కానీ ఆమె నాకు ఫోన్ చేసింది, మేరీ నేను నీకు ఇవ్వాల్సిన అమౌంట్ ఇస్తున్నాను, ఫోన్పే చేయమంటావా నేను క్యాష్ ఇవ్వమంటావా అని. అప్పుడు నాకు గుర్తు రాలేదు. తర్వాత సరే నాకు క్యాష్ ఇవ్వండి అన్నాను. క్యాష్ ఇచ్చిన తర్వాత నేను దానానికి నేను మొదటిగా ఇవ్వాలనుకుంటున్నాను, అమ్మగారు చెప్పిన ప్రకారం నువ్వు నాకు సహాయం చేసినావు, అందుని బట్టి నీకు వందనాలని దేవుని ఆ కవర్ నింపబడుటకు దేవుడు నాకు సహాయం చేసినాడు, అందుని బట్టి దేవుని వందనాలు.
కూడా
మరొక సాక్ష్యం ఏమంటే, భార్యాభర్తల మధ్యలో చాలా వివాదాలతో పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళారు.
వాళ్ళిద్దరు
అయితే అక్కడ ఏమైంది అని అంటే పోలీస్ స్టేషన్లోన ఆ సమాధానం కుదరలేక భార్యను ఒక దగ్గర భర్తను ఒక దగ్గర పెట్టేసినారు. నేను అనుకోకుండా ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు ఏంటి సమస్య అంటే ఇలా అని చెప్పినారు. నేను అమ్మతో ప్రార్థన చేయించుకొని అమ్మ ఫోన్ నెంబర్ ఇచ్చాను. తర్వాత నేను ఇంటికి వచ్చినాక అమ్మకి మెసేజ్ పడి భర్తనే ఇంట్లో నుంచి వెళ్ళిపోయినాడు, వారం రోజులైంది అని.
గొడవ
అప్పటికి నేను ఆమెకి చెప్పాను, ఏం కాదు పాస్టమ్మ ప్రార్థన చేస్తుంది, నీకు తప్పకుండా దేవుడు న్యాయం చేస్తాడు అని. ఒక అమ్మతో ప్రార్థన చేయించుకుందంట. నేను కూడా మెసేజ్ పెట్టాను. నెక్స్ట్ రోజు సాయంకాలం కల్లా వాళ్ళ భర్త తనంతట తానే 3 రోజుల వరకు ఎస్ఐ గారు అన్నారంట, లేడు సార్ ఆయన ఈ ఊర్లో, మీరేమో మాకు న్యాయం చేస్తామన్నారు కదా అంటే 3 రోజులలో ఎక్కడున్నా నేను తీసుకొని వస్తానమ్మా, నువ్వేం ధైర్యంగా ఉండండి అన్నారంట. కానీ తనంతటే తానే ఫోన్ చేసి ఇంటికి వచ్చి భార్యాభర్తలు చాలా సంతోషంగా ఉన్నారు. ఒక ప్రార్థన వల్ల నేనైతే విశ్వసించినాను, నేను కూడా ఖచ్చితంగా మీ శాలకు వచ్చి నేను సాక్ష్యం చెప్తాను అనేది.
ఒకే
అమ్మగారికి ఇచ్చిన దేవుడిచ్చిన వాగ్దానం వలన, అంటే ఎవరో వాళ్ళు మనల్ని చూడలేదు కానీ ఆ ప్రార్థన వల్లనే దేవుడు వారి జీవితంలో కార్యం జరిగించిన అందరిని బట్టి దేవాదేవుని కొందనాలు. గడిచిన వారంలో నేను మా డిపార్ట్మెంట్లో జరిగిన ఒక అనుకోకుండా జరిగిన అసత్య ప్రచారాల విషయంలో అమ్మతో ప్రార్థన చేయించుకున్నప్పుడు మా మేడం గారికి దేవుడు నెమ్మదినిచ్చి విడుదలనిచ్చినాడు. ఇవన్నీ చేసిన దేవాతి దేవునికి వేలాది వందనాలు. ప్రతి విషయంలో ప్రార్థన చేస్తున్న అమ్మగారికి అయ్యగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన మీ అందరికీ నా యొక్క వందనాలు.
అందరికీ ప్రైజ్లా. నా పేరు సుగుణ. నా సాక్ష్యం ఏంటంటే, మా డాడీ ఆఫీస్లో రిటైర్మెంట్ డేట్ వచ్చింది. సో పెన్షన్కి అప్లై చేసుకోమని చెప్పారంట. సరే నెట్లో వెళ్ళి పెన్షన్కి అప్లై చేస్తే compulsory date of birth certificate, TC కావాలన్నారంట. మా డాడీ ఇప్పుడు 60 ఇయర్స్ అయి ఉంటుంది. వాళ్ళ ఆఫీస్లో ఇచ్చారా, జిరాక్స్ విజయవాడలో ఉంది. ఇప్పటికి జిరాక్స్తో చేయమంటే లేదు, ఒరిజినల్ కావాలి కంపల్సరీ అన్నారంట. ఎన్ని నెట్ సెంటర్ దొరికి వెళ్ళినా కూడా కాలేదు. మేము ఇంతకుముందు PF కట్టేదాన్ని నేను జాబ్ చేసే టైంలో. నేను చేయిస్తాలే డాడీ, ఏం ప్రాబ్లం లేదు అని చెప్పాను. అక్కడికి వెళ్తే కంపల్సరీ TC కావాలమ్మా, లేకపోతే ఒరిజినల్ ఏదైనా ప్రూఫ్ కావాలి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కావాలి అన్నారు.
అప్పుడు ప్రేయర్ చేసుకున్న, దేవా తండ్రి కానుక ఇస్తాను, సాక్ష్యం చెప్తాను, ఎలాగైనా ఆధార్ కార్డు నుంచి చెయ్యాలి అనుకున్నాం. పిఎఫ్ ఆఫీస్ అతను తెలిసిన పర్సన్, మా స్టూడెంట్ కదా నువ్వు, చేస్తాము ఎవరికి చెప్పకండి అని చెప్పి చేశారు. ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ ద్వారా చేశాడు. అది ఒక 15 డేస్లో కంప్లీట్ అవుతుంది, నువ్వేం టెన్షన్ పడొద్దు అన్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఇంకో సాక్ష్యం ఏంటంటే, ఇక్కడికి వచ్చి నేను ఒక 2 ఇయర్స్ అవుతుంది. ప్రతిసారి ఏదో ఒక ప్రాబ్లమ్స్లో చాలా ఇయర్స్ నుంచి నేను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాను. అది పర్సనల్గా, ఇంట్లో వాళ్ళ నుంచి, జాబ్ పరంగా, స్టడీస్ పరంగా. అండ్ నేను ఎప్పుడైతే అమ్మ దగ్గరికి వచ్చానో ఆ రోజు నుంచి నా ప్రాబ్లమ్స్ అన్నిటికీ మేడం ఎంతగానో సాల్వ్ చేసుకుంటూ వచ్చారు. ప్రతిసారి నా కోసం ప్రేయర్ చేసి నాకు ఎంతగానో ధైర్యం చెప్పి నేను ఈరోజు హ్యాపీగా ఏడవకుండా ఉండడానికి చాలా హెల్ప్ చేశారు. ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించును కాక.
గారికి అమ్మగారికి నా వందనాలు చెల్లిస్తున్నాను. మాది కొట్టాల చెరువు, నా పేరు సరళారాణి. నా సాక్ష్యం ఏమంటే, ఒక గత నెల క్రితము ఒక రాత్రి దాదాపు 8-9 ఆ గంటల మధ్యలో నుండి నాకు విపరీతమైనటువంటి మోషన్స్ అవుతూ ఉన్నాయి. ఎంత అంటే కంటిన్యూషన్గా బాత్రూమ్ పోయి వచ్చి అలాగ పడుకునేసరికి మళ్ళీ వెళ్ళేటువంటి పరిస్థితి. అలాగున ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా సరే తగ్గకుండా బాగా నీరసించిపోయినటువంటి పరిస్థితిలో మిడ్ నైట్ 1 గంట ఆ మధ్యలో నాకు అర్థమైపోయింది, ఇంకా ప్రేయర్ చేయించుకోవాలి పాస్టర్తో అని నాకు అర్థమైపోయి, ట్యాబ్లెట్లు ఎన్ని వేసుకున్నా తగ్గడం లేదు కాబట్టి ప్రేయర్ చేయించుకోవాలి, ఈ టైంలో ఫోను కలుస్తుందో లేదో అన్నట్టుగా నేను ఫోన్ చేసినప్పుడు ఆ ఫోను నాకు కలవడం జరిగింది. వెంటనే పాస్టర్తో ప్రేయర్ చేయించుకున్న తర్వాత వెంటనే ఇంకా నాకు అప్పటి అలాగ ప్రేయర్ చేయించుకొని పడుకున్న తర్వాత ఉదయం వరకు కూడా నేను కంప్లీట్గా బాగా నిద్రపోవడం జరిగింది. దేవుడు ఆ విధంగా పాస్టమ్ ప్రేయర్ చేయడం ద్వారా దేవుడు నాకు సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించాడు. కాబట్టి ప్రార్థన చేసినటువంటి పాస్టమ్ గారికి నా వందనాలు, అలాగ స్వస్థపరిచినటువంటి దేవాదేవునికి నా వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడిచ్చిన సాక్ష్యమును దీవించి ఆశీర్వదించునుగాక.